మేము అధికారంలోకి వస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన సంక్షేమం కంటే కూడా రెండింతలు మూడింతలు ఇస్తాము అని చెప్పి అలివి మాలిన హామీలు చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో కూటమి అయితే ప్రకటించింది. కానీ బట్ ఒరిజినల్గా వాళ్ళ ఆలోచనలు అయితే ఇటువంటి వాటికి వ్యతిరేకం. సంక్షేమం, పేదల జీవన ప్రమాణాలు పెంచాలి, ఇటువంటివన్నీ కూడా వాళ్ళ విధానానికి ఖచ్చితంగా వ్యతిరేకమే. మీరు అంతకుముందు వెళ్ళి చూడండి, సంక్షేమం పథకంలో కనుక పథకాల రూపంలో డబ్బులు ఇస్తే వాళ్ళను సోమరిపోతులు చేస్తారు అని చెప్పి అన్నారు. రాష్ట్రం శ్రీలంక అయిపోతుంది అన్నారు. మొత్తం ఊరకే పనిచేస్తే ఎట్లా అన్నారు. ఇంకా వాళ్ళకు మద్దతు ఇచ్చిన జయప్రకాష్ నారాయణ గారు లాంటి వాళ్ళు అయితే వాళ్ళని బిచ్చగాళ్ళని చేస్తున్నారు అన్నారు. రకరకాలు మనం చాలా చూసాం. రాష్ట్రంలో ఆర్థిక ఎమర్జెన్సీ వచ్చేస్తుంది అన్నారు, చాలా చెప్పారు కదా. కానీ ఎన్నికలు వచ్చేసరికి ఎందుకు ఈ విధంగా మళ్ళీ హామీలు ఇచ్చారు అని అంటే, జస్ట్ ఎన్నికల్లో లబ్ధి పొందాలి, మనకు అధికారం కావాలి, అధికారం వస్తే మన అమరావతి వెంచర్ అనేది ఏదో విధంగా ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకుంటే సాధ్యమైనంత వరకు ఆ భూములు ఉన్న రేట్లు చేస్తే ఆర్థికంగా కూడా కొన్ని దశాబ్దాల పాటు ఇంకా లైఫ్ లాంగ్ మన వాళ్ళందరూ కూడా, మన అనుకున్న వాళ్ళందరూ కూడా స్ట్రెంథన్ అవుతారు అని చెప్పి భావించి ఉన్న మనం ఆ ఛాన్సులు కొట్టిపడేయలేం. ఇటువంటివి చాలా కారణాలు అనుకోండి. అధికారంలోకి అయితే ఫస్ట్ రావాలి అని. సరే, వచ్చిన తర్వాత వాళ్ళ విధానం ఏంటో తాజాగా Chodavaram Telugu Desam party M L A K S N Raju, ఏదో ఉందిగా కలిదిండి సూర్యనాగ సన్యాసి రాజు, కేఎస్ఎన్ రాజు అంటారు. చోడవరం ఎమ్మెల్యే గారి వ్యాఖ్యలు సోషల్ మీడియాలో కూడా ఫుల్ వైరల్ అవుతూ ఉన్నాయి. అండ్ పత్రికల్లో కూడా డిజిటల్ ప్లాట్ఫామ్ మీద బాగా సర్క్యులేట్ అవుతూ ఉన్నాయి. చోడవరం ఎమ్మెల్యే చేసిన వ్యాఖ్యలు ఏమని, వీళ్ళకి డబ్బు ఈ ప్రజలకు అకౌంట్లో డబ్బులు వేయద్దు అని చెప్పి చంద్రబాబుకి నేను చెప్పినాను, ఎందుకు ఊరికే వాళ్ళకి డబ్బులు ఇచ్చేది, అకౌంట్లో డబ్బులు వేయగానే పోయి ఏటీఎంలోకి పోయి డ్రా చేసుకొని ఫుల్ మందు తాగి పడుకుంటారు, డాబాలకు వెళ్ళి ఫ్యామిలీ ప్యాక్లు బిర్యానీ తెచ్చుకొని తింటారు, పోయి బట్టల షాప్కి వెళ్ళి కొత్త కొత్త బట్టలు వేసుకొని తిరుగుతూ ఉంటారు, ఆడోళ్ళు ఇళ్లలో వంట చేయడం కానీ ఆపేశారు, వీళ్ళకి డబ్బులు వేయద్దని చెప్పి నేను చంద్రబాబుకు చెప్పాను అని ఆ ఎమ్మెల్యే గారు వ్యాఖ్యలు చేసినట్లు ఫుల్ అయితే వైరల్ అవుతూ ఉన్నాయి. ఈవెన్ ఫ్రంట్ లైన్ మీడియాలో కూడా బ్రేకింగ్ న్యూస్లుగా సర్క్యులేట్ అవుతూ ఉంది. మనం ఇక్కడ ఏమి ఎమ్మెల్యే గారిని పాయింట్అవుట్ చేయాల్సిన అవసరం లేదేమో, ఎందుకంటే ఇప్పుడు ఈయన కాసింత కఠినంగా ఈ కామెంట్ చేశారేమో. జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ పథకాల రూపంలో ఇచ్చిన దగ్గర నుంచి ఇటు తెలుగుదేశం పార్టీ వాళ్ళ మీడియా అండ్ దానికి మద్దతు ఇస్తున్న వాళ్ళు చాలామంది అభిప్రాయం కూడా అదే, వాళ్ళని బిచ్చగాళ్ళని చేయకండి, వాళ్ళు బిచ్చగాళ్ళని చెప్పి అన్నారు, సోమరిపోతులు అన్నారు. ఇవన్నీ తీసుకునేటప్పుడు రాష్ట్రం ఏమైపోతుంది అన్న రకరకాలు అన్నారే కదా. ఇప్పుడు ఎమ్మెల్యే గారు అన్నదాన్ని కూడా ఏమో నాకైతే అంత పెద్ద సీరియస్ అనిపించట్లేదు. ఏమంటారు, ఇది ఇది వాళ్ళ వాస్తవమైనటువంటి ఆలోచనలు. చంద్రబాబు నాయుడు గారు ఏమి తన ముఖ్యమంత్రి హయాంలో సంక్షేమ పథకాలు ఇచ్చి ఎగ్జిక్యూట్ చేసి పేదల జీవన ప్రమాణాల పెంపుదల కోసం ఇంతకు ముందు కూడా ఎప్పుడు ప్రయత్నాలు చేసింది లేదుగా. ఏదో ఒక తనకంటూ ఒక ఐడెంటిటీ ఉండాలి అని, తనకు కావాల్సిన వాళ్ళ ఆర్థికంగా, సామాజికంగా, మీడియా పరంగా బాగా స్ట్రెంగ్త్ అయితే అదే పెట్టుబడి పెట్టి నెక్స్ట్ నెక్స్ట్ రాజకీయాలు చేయొచ్చు అనే ఆలోచనతోటే ఆ ఆలోచన మీకు ప్రతి దగ్గర కనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు ఎమ్మెల్యే వ్యాఖ్యలు చేశారు, దీని ద్వారా మరి ప్రజలు కూడా సంతోషపడతారేమో, చాలామంది సంతోషపడతారు కూడా. ఎందుకంటే పేదలకు సంక్షేమ పథకాలు ఇస్తూ ఉంటే కళ్ళు ఎర్రగా చేసుకొని బాధపడ్డ వాళ్ళ సంఖ్య ఏం తక్కువ లేదు. వాళ్ళు కూడా బాగుపడతారు, వాళ్ళు కూడా మంచి బతుకు బతుకుతారు, వాళ్ళ పిల్లలు కూడా ఏమంటారు ప్రభుత్వ పాఠశాలలో పెట్టే ఫెసిలిటీస్ ద్వారా మంచి చదువు చదువుతారు చాలామంది. ఇది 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 ఒక అంటరానితనం మరో మరో రూపం తీసుకుంది అంతే. మీకేం దీనికేమి ఇప్పుడు ఒక అంటరానితనానికి ఇది ఒక కులకోణం అని అంటలేను నేను. పేద మధ్యతరగతి వర్గాలు వాళ్ళ మీద ఇటువంటి పైత్యం ప్రదర్శించడం ఈ ఎమ్మెల్యే గారే కాదు, ఈ పార్టీలే కాదు, చాలామంది జనం కూడా అదే పరిస్థితే. మరి దీన్ని ఏ కోణంలో చూడాలో నాకైతే తెలియదు కానీ బట్ ఈ జనం మీద వాళ్ళకి ఇస్తే పోయి బిర్యానీ తింటారు, మందు తాగుతారు, బట్టలు కొనుక్కుంటారు. ఇటువంటి వ్యాఖ్యలను అసలు బాబోయ్ ఎంత దారుణమైన వ్యాఖ్యలు నిజంగా. కానీ అండి సరే, ఏం చేసేది ఉంది.